మంచినీళ్ళు తాగుతావా?
ఇప్పుడు తాగు. చల్లగా ఉంది.
చల్లగా ఉందా? మా హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మి అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో అయితే వచ్చానండి. వీడియోలో మీరు చూసేది ఏముంటుంది అంటే ఒక మంచి హెల్దీ లంచ్ ప్లేట్ అన్నమాట. హెయిర్కి ఎంతో ఉపయోగపడే కొబ్బరి కొబ్బరి మన రెగ్యులర్గా ఫుడ్లో ఏదో ఒక విధంగా ఇంక్లూడ్ చేసి తింటే హెయిర్కి చాలా మంచిది, తెలివితేటలు కూడా బాగా వస్తాయని అంటారులేండి. సో అందుకనే కొబ్బరికాయ, కొబ్బరి కూరు, పచ్చిశనగపప్పు కూర, పాలక్ పన్నీర్ చేశానండి. నేను రెగ్యులర్గా పాలక్ పన్నీర్ చేస్తాను. ఎందుకు అంటే దాని కారణాలు కూడా చెప్తాను, మీరు విన్నారనుకోండి ఆ కరెక్టే అనుకుంటారు. ఇంతకీ ఆ కారణాలు ఏంటి అంటే, మనం రెగ్యులర్గా ఆకుకూరలు మన ఫుడ్లో, మన తినే భోజనంలో ఇంక్లూడ్ చేసుకోవాలి కదా. సో మనకి ఎక్కువగా ఆకుకూరలు అంటే పాల పాలకూరలోనే ఐరన్, కాల్షియం విపరీతంగా ఉంటుంది. సో అది పప్పులో వేసినా కూడా చాలా తక్కువ క్వాంటిటీ వేస్తాం. పాలకూర పప్పు ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది, పాలకూర వేస్తాం కాబట్టి చాలా తక్కువ వేస్తాం, అది అంత టేస్టీగా అనిపించదు. అదే పాలక్ పన్నీర్ చేసుకున్నాను అనుకోండి, ఓన్లీ పాలకూర ఎక్కువ ఉంటుంది, పన్నీర్ కొంచెం యాడ్ చేసుకుంటాం కాబట్టి మనకి బాడీకి అందవలసిన, ఆ రోజుకి అందవలసిన కాల్షియం, ఐరన్ అది కూడా చాలా ఈజీగా అందుతుంది. సో అందుకనే నాకు అది సింపుల్ రెసిపీ, అలాగే మంచిగా బాడీలోకి ఇంక్లూడ్ చేసుకోవడానికి మంచి ఆప్షన్ పాలక్ పన్నీరు, పాలకూర అనేది. అలాగే రోటీస్, కొద్దిగా రైస్ పెట్టుకున్నాను అనమాట. అది నా లంచ్ ప్లేట్. ఫస్ట్ అయితే ముంజులు వచ్చాయి. నేను చెప్పాను కదా సమ్మర్లోని తాటి ముంజులు తినడం చాలా ఇంపార్టెంట్ అండి. రోజు తప్పించి రోజు కంపల్సరీ నేను కొంటున్నాను. అంటే మా ఇంటికి దగ్గరలోనే ఎప్పుడు వచ్చినా సరే నేను తీసుకుంటున్నాను. ఇంకా అయితే ఇప్పుడు వీడియోలో అయితే చూడడానికి ఇది ఉంటుందన్నమాట. నేను చేసిన వంటలు ఆ రెసిపీ ఉంటుంది చూడడానికి. బట్ వినడానికి వినడానికి మాత్రం ఒక మంచి ఇంపార్టెంట్ విషయం అనేది చెప్తున్నానండి. చెప్పాలంటే ఒక మంచి డిస్కషన్ అనమాట. ఎందుకంటే వంటలు ఎప్పుడూ రెగ్యులర్గా నా నా వీడియోస్లో వంటలు ఎప్పుడు ఉంటాయి. ఇంతకు ముందు కూడా మన ఛానల్లో ఈ వంటలు నేను ఎలా చేస్తాను అనేది చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ కర్రీస్. సో ప్రతిసారి అవే ఎక్స్ప్లెయిన్ చేసి మీ బుర్రలు తినడం ఎందుకని ఒక మంచి విషయం అయితే మాట్లాడుకుందామని వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే, మనం రెగ్యులర్గా మనం మాట్లాడే మాటల్లో ఇంపార్టెంట్ అనే వర్డ్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇంపార్టెంట్ అనే వర్డ్ అనేది చాలా ఇష్టం నాకు. నా వరకు మనం మాట్లాడతాం కదా, ఇంపార్టెంట్, నెససరీ, యూస్ఫుల్, ఇలా ఎట్సెట్రా ఎట్సెట్రా ఇలా బోల్డ్ అని వర్డ్స్ ఉంటాయి మనం మాట్లాడే రెగ్యులర్ మాటల్లో. కానీ ఇందులో నాకు అన్ని వర్డ్స్ ఇష్టమే, ఇంపార్టెంట్ అనే వర్డ్ కూడా చాలా ఇష్టం. దానికి ఉండాల్సిన ఇంపార్టెన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు దాని గురించి నేను మాట్లాడతానండి. ఇంపార్టెంట్ అంటే తెలుగులో, మన తెలుగులో మనం తెలుగే కాబట్టి, మనం తెలుగు వాళ్ళమే కాబట్టి తెలుగులో మాట్లాడతాను. అంటే ముఖ్యమైనది. ఈ ముఖ్యమైనది అనే మాటకి ఉన్న మీనింగ్ ఏంటంటే, ఒక రెండు పరిస్థితులు లేదా ఒక రెండు ఆప్షన్స్ లేదా రెండు చాయిసెస్ మన జీవితంలోకి వచ్చినప్పుడు, లేదా రెండు అంతకు మించి ఏదైనా చాయిసెస్, పరిస్థితులు, ఆప్షన్ వచ్చినప్పుడు మనకి ఏది ముఖ్యమైనదో, ఏది ఇంపార్టెంటో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోగలిగే పరిస్థితి తెచ్చుకున్నప్పుడు మనం ఈ ఇంపార్టెంట్ అనే పదాన్ని మన మైండ్లో పెట్టుకుంటే సరైన డెసిషన్ మేకింగ్ వస్తుంది అనేది నా ఉద్దేశం అండి. దీనికోసం నేను కొన్ని ఉదాహరణలు అయితే చెప్తానండి. ఈ ఉదాహరణలు ఎలా ఉంటాయంటే చాలా సింపుల్గా చెప్తాను, కానీ మనం దేనికైనా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. చిన్న అంటే సింపుల్గా ఉండే ఎగ్జాంపుల్స్ చెప్పాను అనుకోండి, ఈజీగా మనకు అర్థమవుతుందని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు. ఆ అమ్మాయికి ఒక మూడు సంబంధాలు వచ్చాయి. డాక్టర్ అనో, సాఫ్ట్వేర్ అనో, పోలీస్ అనో, ఇంకేదో సంథింగ్ సంథింగ్ ఏదో అని మూడు ఆప్షన్స్ వచ్చాయి. అందులోని మనం ఎవరికిచ్చి చెయ్యాలా, ఏ సంబంధాన్ని ఓకే చేయాలా అని తల్లిదండ్రులకి, ఇంట్లో కుటుంబ సభ్యులకి ఒక ఆలోచన అనేది వస్తుంది. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఆప్షన్ చెప్తారు కదా. బట్ మన ఇంపార్టెంట్ అనే వర్డ్ని ఆ డిస్కషన్లో మనం ఇంక్లూడ్ చేస్తే ఆ అమ్మాయికి ఏది ఇంపార్టెంట్, ఆ అమ్మాయి మెంటాలిటీ ఏంటి, ఇంతకీ మా ఈ అమ్మాయి చదువుకుంది కదా, ఈ అమ్మాయి జాబ్ చేస్తే ఈ పలానా ఒక్క అబ్బాయితో, ఏ అబ్బాయితో పెళ్లి చేస్తే మన అమ్మాయికి ఉపయోగపడుతుంది, మంచిది జరుగుతుంది అని మనం ఏది ఇంపార్టెంట్ అని ఆ వర్డ్ని మన మైండ్లోకి తెచ్చుకున్నట్టయితే ఖచ్చితంగా సరైన డెసిషన్ తీసుకుంటాం. అలాగే ఇంకొక సింపుల్ ఎగ్జామ్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ కాదు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనకు ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకుందామండి. గ్యాస్ట్రిక్ లేకపోతే బాడీ పెయిన్స్, లేదా కడుపు స్టమక్ అప్సెట్ అవ్వడమో, జ్వరమో, జలుబు ఏదో ఒకటి వచ్చింది అనుకుందాం. మనకి నార్మల్గా మనుషులకి క్రేవింగ్స్ ఉంటాయి కదా, మనకు అదే టైంకి ఇంకేదో తినాలనిపిస్తుంది. మన ఇంట్లో రెండు మూడు ఆప్షన్స్ ఉంటాయి, లేదా బయటికి వెళ్తే బోల్డ్ అని ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి బై మిస్టేక్ అసలు ఆలోచన అనేది రాకుండా, ఏది ఇంపార్టెంట్ అనే ఆలోచనే మన మైండ్లోకి ఆ వర్డే పైకి రాకుండా మనకి ఏదైతే పడదో అది తినేస్తాం. దానివల్ల ఎవరు స్ట్రగుల్ అవుతున్నాం, మనమే కదా స్ట్రగుల్ అవుతున్నాం. అలా కాకుండా ఓకే, ఇక్కడ నా ముందు మంచి ఇది ఉంది, నాకు ప్రస్తుతానికి నాకు సూట్ అయ్యేవి ఉన్నాయి, సూట్ కానివి కూడా ఉన్నాయి, ఇందులో ఏది ఇంపార్టెంట్ అక్కడ మనం మన మనసులో ఉండే కోరికను పక్కన పెట్టి మన బాడీకి ఆ టైంకి మనకున్న ప్రాబ్లంకి, మనకున్న హెల్త్ ఇష్యూకి మనకి ఏది ఇంపార్టెంట్ అని ఇది తీసుకొని తీసుకో డెసిషన్ తీసుకొని మనం అది తింటే మనకున్న ప్రాబ్లం తగ్గుతుందండి. చాలా సింపుల్ లాజిక్ ఇదే. ఇంపార్టెంట్ వర్డ్కి ఉన్న మీనింగ్ అయితే నాకు ఇదే. నేను కొంచెం డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని నా తాపత్రయం అండి. అలాగే ఒక ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది భలే ఉంటుంది ఈ ఎగ్జాంపుల్ అయితే. ఇప్పుడు ఒక ఇద్దరు మనుషులు ఉన్నారు. ఒక ఎవరో మనమే అనుకుందాం, ఇద్దరు మనుషులు ఎందుకు, ఫస్ట్ ఒక ఒక మనిషి మనం అనుకుందాం. ఒక ఎదుటి వ్యక్తి మనల్ని బాధ పెట్టారు. బాధ పెడితే మన ఈగో హట్ అవుద్ది, వాళ్ళు నన్ను బాధ పెట్టారు అని అని మన ఈగో హట్ అయ్యి వెంటనే తిరిగి వాళ్ళని ఏదో ఒక మాట, వాళ్ళు ఒక మాట అంటే మనం పది మాటలు అన్ అనడానికి చూస్తాం. వాళ్ళు ఇంకా బాధపడాలి, వాళ్ళు నన్ను బాధ పెట్టారు కాబట్టి నేను ఇంకా బాధపడాలి అని మనం చూస్తూ ఉంటాము. బట్ అక్కడ మన ఈగో సాటిస్ఫై చేయడం ఇంపార్టెంటా? ఇప్పుడు వాళ్ళు మనల్ని బాధ పెట్టారు కదా, మనం సమయం వచ్చినప్పుడు మనం మాటలతో కాకుండా చేతలతో వాళ్ళకి బుద్ధి చెప్పాలి అని అని అనుకోవడం ఇంపార్టెంటా? ఇది చాలా విచక్షణ జ్ఞానం కలిగే ఇది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు నేను తిరిగి వాళ్ళకి ఆ పది మాటలు అనకపోతే, అట్లీస్ట్ వాళ్ళు ఒక మాట అన్నారు కాబట్టి ఇంకొక మాట అయినా అనకపోతే నా ఈగో హట్ అవుద్ది, నేను చేతకాని దాన్ని అవుతాను, లేదా నేను చేతకాని వాడిని అవుతాను, ఇక్కడ నేను వాళ్ళ దగ్గర డౌన్ అయిపోతాను అనే ఒక ఇబ్బంది మనల్ని తొలిచేస్తూ మనం ఇంకొక మాట అనేస్తాం. లేదు, దీనికి చేతలతో కాదు మాటలతో సమాధానం చెప్పాలి. ఈ నన్ను బాధ పెట్టిన వ్యక్తికి ప్రశాంతంగా ముందు నన్ను నేను కూల్గా ఉంచుకోవాలి, నేను చేతలతో సమాధానం చెప్పాలి అనే ఒక ఇంపార్టెంట్ డిసిషన్ తీసుకున్నాం అనుకోండి, కొన్ని రోజులు మనం ఓపిక పడితే ఆటోమేటిక్గా మనం మాట ప మాటలతో చెప్పాల్సిన అవసరం లేదు, ఒక గొడవ పడాల్సిన అవసరం లేదు, ఒక పెద్ద రప్చర్ చేయాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా మనం వాళ్ళకి సమాధానం చెప్తాం. అది ఆ సమాధానం ఎలా ఉంటుందంటే తిరిగి వాళ్ళు మనల్ని ఒక్క మాట కూడా అనలేరు, అదనమాట. ఇలాంటి విషయాల్లో ఇంకా డెసిషన్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే అక్కడ మనం తక్కువయ్యాము, అక్కడ ఆ సిచ్యువేషన్లో మనం తక్ తగ్గాము, ఒక బెట్టు దిగాము అని అస్సలు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఫ్యూచర్ తెలుసు కదా, మనం రిప్లై ఎంత గట్టిగా ఇస్తున్నామో. సో ఇదన్నమాట. ఎందుకంటే అప్పటికప్పుడు గొడవ అయితే రప్చర్ అవ్వడం, తిరిగి నాలుగు మాటలు అవ్వడం, మనకి మనశ్శాంతి లేకుండా పోతుంది కదండి. సో ఇదన్నమాట. ఇది చెప్పాలంటే ఈ ఈ ఈ ఎగ్జాంపుల్ అందరి లైఫ్లో కూడా ఉపయోగపడుతుంది. సో మన లైఫ్లో ప్రతి స్టెప్లోని, ప్రతి డెసిషన్ తీసుకునే విషయంలో, డెసిషన్ మేకింగ్లో కానీ, లేదా ఒక చిన్న విషయం దగ్గర నుంచి చాలా పెద్ద పెద్ద విషయాలు ఆలోచించే సిచ్యువేషన్స్లో కూడా మనం ఈ ఇంపార్టెంట్ ఏది ముఖ్యం, ముఖ్యమైనది ఏది అనే ఒక వర్డ్ని మన మైండ్లోకి తరచూ రప్పించుకుంటేనండి సూపర్గా ఉంటుంది. ఆ డెసిషన్ మేకింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. దాని రిజల్ట్స్ చాలా పాజిటివ్గా ఉంటాయి. దానివల్ల మనకి మంచి జరుగుతుంది, ఎదుటి వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. మనకి ఎక్కడ లేని ఆనందం, సంతోషం, డబ్బు ఇవన్నీ కూడా వస్తాయి. ఎక్కడ తప్పటడుగు వేయము. ఇప్పుడు ఒక వ్యాపారం చేద్దాం అనుకున్న ఒక మనిషి డబ్బు తెచ్చుకున్నాడు, ఆ వ్యాపారం అతనికి సూట్ అవుతుందా లేదా, ఒక బిజినెస్ ఆయన చేయగలరా లేదా, ఆ చేయగలిగే కెపాసిటీ ఉందా లేదా, అసలు ఆ మనిషికి ఏ బిజినెస్ ఇంపార్టెంట్, ఏ బిజినెస్ చేస్తే ఒక మనిషి సక్సెస్ అవుతాడు అనే ఒక డెసిషన్ మేకింగ్ ముఖ్యమైనది ఏంటి అని మనకి మనం క్వశ్చన్ చేయగలిగితే, మన మైండ్లో కానీ మన మాటల్లో కానీ ఆ వర్డ్ అనేది రప్పిస్తే చాలా బాగుంటుంది. తప్పటడుగులు వెయ్యం మన జీవితంలో. ఇంపార్టెంట్, ముఖ్యమైనది అనే వర్డ్స్ మన రెగ్యులర్గా వాడుతూ ఉన్నట్లయితే, ఎక్కడికక్కడ అప్లై చేస్తున్నట్లయితే మన జీవితంలో తప్పటడుగులు అనేది వెయ్యము. మన పిల్లలకి కూడా, లేదా మన ముందు జనరేషన్, మన తర్వాత జనరేషన్ వాళ్ళకి కూడా మనం ఇది నేర్పించగలిగితే, వాళ్ళు మనం లేకపోయినా కూడా, లేదా మనం పక్కన లేకపోయినా, వాళ్ళు ఎక్కడున్నా, నలుగురు మధ్యలో ఉన్న, మంచి వాళ్ళ మధ్య ఉన్నా, చెడ్డ వాళ్ళ మధ్య ఉన్నా, ఎవరు ఎన్ని ఇన్ఫ్లుయెన్సెస్ జరిగినా సరే వాళ్ళ లైఫ్లో కొంతమంది వచ్చి మనకి చెడ్డ మాటలు చెప్తూ ఉంటారు, చెడ్డ దా చెడ్డదారిలోకి నడిపిస్తూ ఉంటారు కదా. అది పిల్లల మధ్యలోనే కాదు, అంతా ఎక్కడ ఏ ఫ్యాక్ట్ ఏ కేటగిరీలోనైనా సరే అది జరుగుతుంది. చాలామంది అనుకుంటారు అమ్మో చెడు స్నేహాలు మంచివి కాదు అని, కానీ అలా కాదండి. ఎక్కడ ఏ ఫ్యాక్టర్స్లోనైనా పెద్దవాళ్ళ మధ్య చెడ్డవాళ్ళ చిన్నవాళ్ళ మధ్య అయినా సరే ఇన్ఫ్లుయెన్సర్స్ మనకి చెడు నేర్పించే వాళ్ళు చాలామంది ఉంటారు. చెడ్డవాళ్ళు ఏంటంటే వాళ్ళు పోతారు, పక్కన ఉన్న వాళ్ళు పోయేటట్టు చేస్తారు కదా. సో అలాంటి టైంలో మనం నేర్పించే ఈ చిన్న వర్డ్ని, ఈ చి దీనికి ఉన్న మీనింగ్ని మనం నేర్చుకొని మన తర్వాత జనరేషన్ వాళ్ళకి నేర్పించగలిగితే వాళ్ళు ఎక్కడున్నా సరే గంజాయి వనంలో తులసి మొక్కలాగా ఉంటారు అనేది నా అభిప్రాయం. ఇంకా చెప్పాలంటే బోల్డ్ అన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. మన రెగ్యులర్ లై లైఫ్లోనే బోల్డ్ అన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో ఇంకా చెప్పుకుంటూ పోతే పెద్ద ఇంకో గంట గంటన్నర సేపు వీడియో అవుద్ది. సో ఈ ఈ విషయం అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. నేను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశానని నేను అనుకుంటున్నానండి. ఇంకా మన లంచ్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతే, నేను ఇక్కడ చూసారు కదా, ఒక పక్క మా అమ్మ ఉన్నదిలేండి. మా అమ్మ కొబ్బరి కూర శనగపప్పు కూర చాలా బాగా వండుద్ది, అందుకే అది మా అమ్మకి అప్పచెప్పాను. నేను రోటీలు చేస్తున్నాను, పాలక్ పన్నీర్ కూర కూడా నేను వండుతున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేశాను, కొంచెం రైస్ పెట్టేశాను. ఇంకా ఈ లంచ్ ప్లేట్, ఈ హెల్దీ లంచ్ ప్లేట్ విషయానికి వచ్చేస్తానండి. నేను ఒక విషయం చెప్తున్నానండి, దయచేసి అందరూ అది పాటించండి. ఒక రోజులో ఒక్క పూటైనా మంచిగా హెల్దీగా హెవీగా ఫుడ్ తీసుకోండి. హెవీగా అంటే అర్థం నాన్ వెజ్జో లేకపోతే నెయ్యి ఎక్కువ వేసేసో ఇంకేదో ఇంకేదో ఎక్కువ వేసేసో కాదు, మసాలాలు ఎక్కువ వేసేసో ఒక ఐదారు ఐదారు రకాల కూరలు వండుకొని తినమనో కాదండి. ప్లేట్ సింపుల్గా ఉన్నా అది మన బాడీలోకి అన్ని పోషకాలు, ఖనిజాలు ఇంకా ఉంటాయి కదా, విటమిన్లు, మినరల్స్, ఇవన్నీ మన బాడీలోకి వెళ్ళినట్టు ప్లాన్ చేసుకోండి. ఒక్క పూటైనా ప్లాన్ చేసుకోండి. మరుసటి రోజుకి మన బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది. ముఖ్యంగా వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ ఎక్కువగా తినడం నేర్చుకోవాలండి. నేను అది మధ్య కొద్దిగా చాలా ఎక్కువగా డెసిషన్ తీసుకున్నాను. యాక్చువల్లీ మా ఇంట్లో ఎక్కువగా వెజ్ నాన్ వెజ్ ఉంటుంది. ఎందుకంటే మా వారు సీ ఫుడ్ ఎక్స్పోర్ట్ చేస్తారు కదా, ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు కదా. సో మాకు నాన్ వెజ్ ఎక్కువగా ఉంటుంది. బట్ నేను మాత్రం చెప్తున్నాను, నాన్ వెజ్ ఉన్న సీ ఫుడ్ ఉన్న, యాక్చువల్లీ సీ ఫుడ్ చాలా మంచిది, బట్ నాన్ వెజ్ ఉన్నా కూడా వెజ్జెస్ ఎక్కువగా మనం తినాలి అని డెసిషన్ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను నాకు కర్రీ కూడా అయిపోయింది. కర్రీ ఏమీ లేదండి, ఏ కర్రీ పా పాలక్ పన్నీర్ ఫస్ట్ చెప్పేస్తాను. ఉల్లిపాయలు కోసుకున్నాను, పచ్చిమిరపకాయలు కోసుకున్నాను, లైట్గా నెయ్యి వేసి కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసాను. అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసాను. వేసిన తర్వాత పాలకూర ప్యూరీ వేసాను. పాలకూర ఉడకబెట్టి ప్యూరీలా చేసేసి మిక్సీలోనే అది వేసి బాగా ఫ్రై చేశాను అనమాట. ఎక్కువ ఆయిల్ అయితే ఇక్కడ యూజ్ చేయలేదు నేను. బాగా ఫ్రై చేసేసి దగ్గరే ఉండి ఫ్రై చేస్తే మాడదు కదా, సో బాగా ఫ్రై చేసేసి అవి కొంచెం దగ్గ బాగా ఫ్రై అయిన తర్వాత అంటే స్మెల్ పోయిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి అవి వాటర్ బాగా ఉడికిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసేసాను. అలాగే కొద్దిగా సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పాలకూరలో చాలా సాల్ట్ ఉంటుంది. సో చాలా చాలా తక్కువ మోతాదులో వేసుకోవాలి. అలాగే అది బాగా దగ్గరికి అయిన తర్వాత ఇదిగో ఫ్రెష్ క్రీమ్ ఉంది కదా, ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా వేస్తున్నాను. అంటే ఫ్రెష్ క్రీమ్ వేస్తే కొద్దిగా బాగుంటుందండి టేస్ట్. ఆయిల్ తక్కువ తినాలనుకునే వాళ్ళు ఫ్రెష్ క్రీమ్ అవాయిడ్ చేస్తే మంచిది. కానీ పాలకూర వండేటప్పుడు కొద్దిగా నెయ్యి అనేది తగిలించామనుకోండి బాగుంటుంది టేస్ట్. పాలకూర కొంచెం ఎగట ఉంటుంది, బట్ హెల్త్కి మంచిది కాబట్టి తినాలి కంపల్సరీ, స్కిప్ చేయకూడదు. సో అందుకనే కొద్దిగా నెయ్యి యాడ్ చేయొచ్చు కొద్దిగా. మనకి ఇంకా పర్వాలేదు అని అనుకుంటే చక్కగా మా ఏమంటారు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. ఇదన్నమాట లంచ్. మీకు ఇంకా ఈ కొబ్బరికాయ కొబ్బరి కూర శనగపప్పు కూర రెసిపీ చెప్పడానికి టైం లేదు, ఎండింగ్కి వచ్చేస్తుంది అనమాట వీడియో. సో అదండి మా హెల్తీ లంచ్ మెను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకోటి మన డై డైటీషియన్ చెప్తారు కదా, అదే ఫుడ్ ఎలా తీసుకోవాలని వాళ్ళు ఎప్పుడు అంటారు కలర్ఫుల్గా ఉండాలి మన లంచ్ ప్లేట్ ఎప్పుడు, లేదా డిన్నర్ ప్లేట్ ఎప్పుడు కూడా కలర్ఫుల్గా ఉండాలని అంటారు, హెల్తీగా ఉండాలంటారు కదా, ఇలా అన్నమాట. సో ఒక్క పూటైనా ఇలా తినండి. నైట్ అయ్యేసరికి కొంచెం తగ్గించి తిన్నా పర్వాలేదు, కానీ ఒక ఒక పూట మాత్రం హెవీగా ఇలా తీసుకుంటే చాలా కడుపు నిండిపోయింది. నాకైతే ఈ ఫుడ్ చాలా కడుపు నిండిందండి. సో అదండి వాటి వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.